హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. చాలామంది Pixellab లో Anu fonts work అవ్వట్లేదు అనేసి చాలా వెతికే ఉంటారు. అందులో నేను కూడా ఒకరిని. బట్ దీనికి ఒక సొల్యూషన్ అయితే ఉంది. అది ఎలానో ఇప్పుడు చూద్దాం పదండి. ముందుగా మనం క్రోమ్లోకి వెళ్ళేసి Pixellab అని టైప్ చేస్తే తర్వాత కింద స్క్రోల్ చేస్తే అప్ టు డౌన్ అని కనబడుతుంది. వాటిపై క్లిక్ చేయండి. తర్వాత కింద ఓల్డర్ వర్షన్స్ అనేసి కనబడుతుంది, వాటిపై క్లిక్ చేసేసి కిందకు వస్తే మనకి ఇక్కడ వర్షన్స్ కనబడతాయి. ఇందులో మనం సెలెక్ట్ చేయాల్సింది వచ్చేసి వన్ పాయింట్ నైన్ నైన్. తర్వాత కింద డౌన్లోడ్ ఆప్షన్ కనబడుతుంది, వాటిపై క్లిక్ చేసేసేయండి. నెక్స్ట్ డౌన్లోడ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఫాంట్స్ని డౌన్లోడ్ చేసుకోవడం అనమాట. ఇప్పుడు మనము గూగుల్లో సెర్చ్ చేస్తే ఇక్కడ అన్నీ కనబడుతుంటాయి అన్నమాట. ఇందులో మనకు నచ్చినవన్నీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా యాడ్స్ కూడా వస్తుంటాయి. అన్నీ క్లియర్ చేసుకునేసి నెక్స్ట్ మీకు నచ్చిన ఫాంట్స్ని ఇక్కడ చూస్తూ నెక్స్ట్ నొక్కేస్తే తర్వాత వస్తూ ఉంటాయి. మన ఇష్టం, అందులో మనకు నచ్చినది సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనము ప్లే స్టోర్లోకి వెళ్ళి ఎంఎస్ వర్డ్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. తర్వాత స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీకు నేను అను ఫైల్ని ఫ్రీగా సెండ్ చేస్తాను. తర్వాత మీరు ఏం చేయాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడ గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి యూనికోడ్ టు నాన్ యూనికోడ్ కన్వర్టర్ని టైప్ చేయండి. తర్వాత ఇక్కడ పైన కనబడుతున్న దాన్ని టచ్ చేసేస్తే నెక్స్ట్ ఏంటో ఇలా వస్తుంది. ఇక్కడ నేను నా కోసం ఒక లైక్ అని నేను టైప్ చేస్తున్నాను. మీరు కూడా మీకు నచ్చింది టైప్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే పక్కనే కనబడుతున్న ఇక్కడ ట్రాన్స్ఫార్మ్ అని ఉంది కదా, అలాగే పైన Anu seven point four select చేసేసి కింద ట్రాన్స్ఫార్మ్ అని ఓకే చేసేయండి. తర్వాత నెక్స్ట్ సెలెక్ట్ దానిని కాపీ చేసి పెట్టిండండి. తర్వాత నేను మీకు పంపిన వర్డ్ ఫైల్ని ఓపెన్ చేస్తే అక్కడ ఎంఎస్ వర్డ్ సెలెక్ట్ చేసేస్తే మీకు ఇలా వస్తుంది. అదంతా క్లియర్ చేసేసేయండి. తర్వాత మీరు కాపీ చేసిన దాన్ని ఇక్కడ పేస్ట్ చేసేయండి, అప్పుడు ఇలా వస్తుంది. తర్వాత దాన్ని కూడా కాపీ చేసేయండి టోటల్. అప్పుడు కింద మనకి ఇక్కడ బాక్స్ టైప్స్తో వస్తాయి. అప్పుడు మీరు చేసింది కరెక్ట్ అని మీరు Pixellab వచ్చేసేయండి. ఇక్కడ న్యూ టెక్స్ట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఈ టెక్స్ట్ని క్లియర్ చేసేస్తే కింద మనకు బాక్స్ టైప్స్ను క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. తర్వాత మీరు ఏం దిగులు పడకండి, కింద ఫాంట్స్లోకి వెళ్ళండి. మీరు ఆల్రెడీ సెలెక్ట్ చేసిన ఫాంట్స్ my ఫాంట్స్లో ఉంటాయి. అందులో మీరు చూడండి అనూష ప్రగతి అనేసి నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసినవి ఇవి. తర్వాత ముందు డౌన్లోడ్ చేసినవి ఇవన్నీ. ఈ ఫాంట్స్ని మారుస్తూ ఉంటే పైన కూడా మారుతూ ఉంటుంది మీరు సెలెక్ట్ చేసిన నా కోసం ఒక లైక్ ఇక్కడ నేను చేశాను కాబట్టి అది చూడండి ఎలా మారుతూ ఉందో. మీరు కూడా అలాగే చేసుకుని ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే సెలెక్ట్ చేసింది ఇక్కడ వస్తుందన్నమాట. వాటికి మీకు నచ్చిన కలర్స్ ఇచ్చుకోవచ్చు, అలాగనే మీకు కావాల్సిన సైజులో కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడ కావాలంటే అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెడుతున్నాను చూడండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు ఇక్కడ కలర్లోకి వెళ్తే చూడండి, కలర్స్ ఇక్కడ కింద మనకు కావాల్సిన కలర్స్ అన్నీ ఉంటాయి. ఇందులో నేను వచ్చేసి ఎల్లో కలర్ సెలెక్ట్ చేస్తున్నాను. చూడండి ఎలా మారిపోయిందో. అలాగనే నెక్స్ట్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మీకు ఒక చిన్న కన్ఫర్మేషన్ కోసము మరీ నేను ఒకసారి టైప్ చేస్తున్నాను, మా ఊరి బడి కోసం. ఓకేనండి. తర్వాత పక్కనే ఉన్న మనకు తెలుసు కదా, Anu seven point four select చేయాలి, ఉందో లేదో చూసుకోండి. తర్వాత చూడండి ట్రాన్స్ఫార్మ్ నొక్కుతూనే అలాగే మారిపోతుంది అనమాట. దాన్ని నెక్స్ట్ మీరు కాపీ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ నేను మీకు పంపిన అను వర్డ్ ఫైల్ని సెలెక్ట్ చేయండి, అప్పుడు ఇలా వస్తుంది. దాన్ని క్లియర్ చేసేసేయండి. తర్వాత మీరు కాపీ చేసిన దాన్ని ఇక్కడ పేస్ట్ చేసేయండి. తర్వాత దాన్ని కూడా సెలెక్ట్ చేయండి, కాపీ చేయండి. ఈ విధంగా బాక్సెస్ వస్తాయి. అప్పుడు మీరు చేసింది కరెక్ట్ అనమాట. తర్వాత పిక్సెల్ ల్యాబ్లోకి వెళ్ళిపోండి, టెక్స్ట్ క్లిక్ చేయండి, న్యూ టెక్స్ట్ వస్తుంది. అండ్ మీకు నచ్చిన సైజులో పెట్టుకోండి. ఇక్కడ క్లియర్ చేసేసి న్యూ టెక్స్ట్ని ఇక్కడ బాక్సెస్ మీద క్లిక్ చేసేస్తే అది అక్కడ పేస్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఓకే చేసేయండి. ఇప్పుడు మీరు ఏం టెన్షన్ పడకండి, ఫాంట్స్లోకి వెళ్ళిపోండి. ఇక్కడ మై ఫాంట్స్లో చూడండి, ఇక్కడ మీరు సెలెక్ట్ చేసిన ఫాంట్స్ ఆల్రెడీ ఉంటాయి. ఇక్కడ చూడండి, పైన మనకు కావాల్సిన ఫాంట్ సైజ్ మారుతూ ఉంటుంది. మీకు ఏది నచ్చితే దాన్ని ఓకే చేసేయండి. అంతేనండి, మీకు కావాల్సింది ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ విధంగా మీరు ఏ వర్డ్స్ కావాలన్నా, ఏ సైజ్ ఫాంట్స్ కావాలన్నా, ఎలాంటి ఫాంట్స్ కావాలన్నా అక్కడ మీరు టైప్ చేసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, వాటి కలర్స్ మీకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకోండి. నేను వచ్చేసి కింద చూడండి, కలర్స్లో మనకి చాలా ఎల్లో, ఆరెంజ్, అలాగే వైట్. చూడండి, వైట్ సెలెక్ట్ చేస్తున్నాను. అంతేనండి, మీకు కావాల్సిందైతే దొరికింది అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఒకవేళ వీడియో నచ్చితే షేర్ చేయండి, మీకు ఉపయోగపడిందంటే సబ్స్క్రైబ్ చేయండి.